Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనములు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మరి యొక్క కొత్త విషయాన్ని గురించి మనం నేర్చుకుందాం పరిశుద్ధ లేఖనంలో నుండి. మరి మత్తయి సువార్తికుడు రాసినటువంటి మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చదువుకుందాం. 28వ అధ్యాయం 18వ వచనం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. యేసు క్రీస్తు ప్రభువారు తానే స్వయంగా మరి తెలియచేస్తున్న విషయం ఏంటంటే, మరి పరలోకములో భూమి మీద నాకు సర్వ అధికారాలు ఇవ్వబడినవని ఆయనే మనకు తెలియచేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ యేసు క్రీస్తు ఎలాంటి దేవుడు అంటే ఆయన సర్వాధికారి. ఆయన సర్వాధికారి. పరలోకమందు భూమి మీద ఆయనకు అధికారం ఉన్నది. అందుకే మరి అసలు అధికారం అంటే ఏంటి, వేటి మీద ఆయనకు అధికారం ఉంది మనం ఆలోచించుకున్నప్పుడు దేవుని బిడ్డలారా, నెంబర్ 1 ఏంటంటే పంచభూతాలపైన అధికారం కలిగిన వాడు యేసయ్య. పంచభూతాలంటే ఏమిటి? పంచభూతాలంటే ఆకాశము, భూమి, గాలి, నీరు, అగ్ని. ఆకాశము, భూమి, గాలి, నీరు, అగ్ని. ఈ 5 పంచభూతాలపైన ప్రభు అధికారం కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే మనం ఒక్కొక్క దాని గురించి వివరంగా నేర్చుకుందాం. ఆకాశము అనే పై అధికారం అనే దాని గురించి మనం ఇప్పుడు మొదటి అంశంగా నేర్చుకుందాం. కీర్తనల గ్రంథము 147వ కీర్తనలో దావీదు మహారాజు తెలియజేస్తున్నాడు. 8వ వచనాన్ని మనం చూసినప్పుడు ఆయన ఏమంటుండంటే, ఆకాశమును మేఘములతో కప్పువాడును అంటున్నాడు. ఆకాశమును మేఘములతో కప్పువాడును, భూమి కొరకు వర్షపాతము లేక వర్షములను పంపించే దేవుడును, అనగా పర్వతాలపై గడ్డి మొలిపించగలిగినటువంటి వాడు మన దేవుడు అని ఇక్కడ స్పష్టంగా రాయబడింది. ఆకాశములో మేఘములను కప్పి మరి ఆ మేఘముల ద్వారా భూమిపైకి మరి ఆయన ఈ భూమిని తడపడానికి వర్షాన్ని ఇస్తున్నాడు. అలాంటి గొప్ప దేవుడు. అంతేకాదు ప్రియులారా, పర్వతములపై గడ్డిని మొలిపించగల శక్తి గల దేవుడు మన యేసు ప్రభువారు. అందుకే వీటన్నింటినీ మన కోసం ఆయన సిద్ధపరిచినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే ఈనాడు చాలామంది వర్షాలు రాకుంటే కరువు ఏర్పడినప్పుడు మేఘమద్దనం అంటూ మరి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు మానవులు. అవి సఫలీకృతం కాకపోవచ్చు. అయితే ప్రియులారా, ఇక్కడ ఆయన మరి ఆకాశం పైన అధికారం కలిగిన దేవుడు కాబట్టి మనము మరి అలాంటి దేవుని గురించి మనం మంచి విషయాల గురించి నేర్చుకుందాం. ఇక్కడ చూడండి, ద్వితీయోపదేశ కాండాన్ని మనం పరిశీలించినట్లయితే అక్కడ 28వ అధ్యాయం 12వ వచనంలో చక్కని మాటలు రాయబడి ఉన్నాయి. యెహోవా వర్షమును వాటి కాలమందు కురిపించును అని ఉంది. కాబట్టి దేవుని ప్రియులారా, వర్షం అంటే ఆకాశం నీరు రావాలి. అది ఎప్పుడంటే తన కాలమందు లేకపోతే వాటి కాలమందు దేవుడు వాటిని కురిపించే విధంగా చేయగల శక్తిమంతుడు. అంటే ఆకాశమును తన మంచి ధననిధి నుండి ఆయన ఆ వర్షాన్ని తెరచువాడు. కాబట్టి మరి దేవుడు ఎలాంటి వాడంటే యెహోవా వర్షమును వాటి కాలమందు కురిపించే దేవుడు. కాబట్టి ప్రియులారా, అపొస్తలుల కార్యంలో మనం 14వ అధ్యాయం 17వ వచనం చూసినప్పుడు అక్కడ చక్కని మాట చూడండి. అయినను దేవుడు ఆకాశము నుండి వర్షమును వాటి ఫలములను ఫలవంతమైన ఋతువులను దయచేయువాడు. కాబట్టి దేవుడు ఎలాంటి వాడంటే వర్షమును వర్షానికి సంబంధించినటువంటి ఋతువులను ఆయన దయచేసే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి ఆకాశం అనే మంచి ధననిధి నుండి ఆయన తెరిచి మరి మనకు వర్షాన్ని, అంటే మరి వర్షాన్ని అలాగే దానికి సంబంధించిన ఋతువులను కూడా ఆయన దయచేసి ఉన్నాడని మనం మరి గ్రహించుకోవాలి. ఇకపోతే ఈ రెండో విషయం ఏంటంటే భూమి ప్రియులారా, భూమి అనే అంశం గురించి మనం నేర్చుకుందాం. ఈ భూమిలో కీర్తన గ్రంథం తీయండి ఒకసారి, 147వ కీర్తన 15వ వచనంలో అక్కడ మనకు చూస్తాం. అయితే దేవుని బిడ్డ ఏమో రాయబడిందంటే, ఆయన వాక్యము బహువేగంగా పరుగెత్తుందంటున్నాడు. అంటే భూమికి ఆయన ఆజ్ఞ ఇచ్చున్నాడంట. ఏమని? సృష్టిని ఆజ్ఞాపిస్తున్నాడు ఆయన. ఎందుకంటే సృష్టిని ఆజ్ఞాపించే శక్తి ఎవరికి ఉంటుంది? ఆ సృష్టిని సృష్టించిన దేవునికి మాత్రమే ఉంటుంది. అందుకే ఆయన సృష్టికర్త. అందుకే ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే చక్కగా వ్రాయబడింది. ఏమనంటే, ఆది యందు దేవుడు భూమిని ఆకాశమును సృజించెననుంది. కాబట్టి సృష్టికర్త భూమికి ఆజ్ఞయిస్తున్నాడు. ఏమనంటే ఆయన దానికి కలుగ చేసిన వాడు. కాబట్టి ఆయన ఏమంటుండంటే, మరి భూమికి వర్షాన్ని ఇచ్చేవాడు, మేఘములతో కప్పేవాడు. అంతేకాదు ప్రియులారా, మరి ఆకాశం అనే మంచి ధననిధిని తెరిచి ప్రజలకు కావలసిన భూమిని తడపవలసినటువంటి వర్షాన్ని దయచేసేవాడని మనం తెలుసుకోవాలి. అవి వాటి కాలమందు ఆ ఋతువులను కూడా మనకు దయచేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, చాలా వాక్యం ఏంటంటే ఆయన వాక్యం బహువేగంగా పరుగెత్తున్నది. అందుకే ఆయన భూమికి ఆజ్ఞాపిస్తున్నాడు, సృష్టిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. భూమి ఆయన సృష్టి, ఆయన చేత సృష్టించబడినది. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చూద్దాం, యోబు గ్రంథంలో 37వ మరి అధ్యాయం 12వ వచనంలో చదువుకున్నప్పుడు మెరుపు గల మేఘములను ఆయన వ్యాపింప చేయును అనుంది. చూడండి, మెరుపును ఆ మేఘంలో వ్యాపింప చేస్తుండు. ఎందుకంటే ఎప్పుడైతే మెరుపు మెరుస్తుందో మేఘాలు ఉరుముతాయి. అక్కడి నుంచి దేవుడు అక్కడి నుంచి మరి భూమిని తడిపే విధంగా వర్షాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మెరుపు గల మేఘమును వ్యాపింపచేసేవాడు మన దేవుడు. అందుకే మరి మనము భూమి ఆయన చేసిన సృష్టి కాబట్టి ఆయన చెప్పినట్లు వింటది. అందుకే ప్రియులారా, మరి మూడో విషయాన్ని మనం గమనిద్దాం. మూడో విషయం ఏంటంటే గాలి. పంచభూతాల్లో మొదటిది ఆకాశము, రెండవది భూమి, మూడవది గాలి. గాలి గురించి తెలుసుకుందాం. గాలి గురించి తెలుసుకునే ముందు మార్కు సువార్త 4వ అధ్యాయము మరి 39వ వచనాన్ని మనం ఒకసారి ధ్యానించుకుని చదువుకుందాం. చూడండి దేవుని ప్రజలారా, 4వ అధ్యాయము 39వ వచనములో ఇక్కడ సాయంకాలమైనప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేసిందంటే, ఆయన అద్దరికి వెళ్దాము రండి అని తన శిష్యులతో చెప్పి ఆ జనులందరినీ పంపేసి ఆయన ఒక చిన్న దోణిలో ఎక్కి కూర్చుంటాడు. అయితే మరి అక్కడ ఆ దోణిలో ఆయన కూర్చున్నప్పుడు పెద్ద తుఫాను అనేది రేగింది, అలలు కొట్టబడుతున్నవి, ఆ దోణి నిండిపోతుంది వర్షానికి. అందుకే ప్రియులారా, అక్కడ ఏముంది చూద్దాం. యేసయ్య ఆ దోణి యొక్క అమరమున అంటే కింది భాగానికి పోయి ఆయన అక్కడ ఆయన ఏం చేస్తున్నంటే నిద్రించుచున్నాడు. దేవుడు అలసిపోయినాడు కాబట్టి ఆయన ఆ అమరమున నిద్రిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని ప్రజలారా, అక్కడ చూద్దాం. అందుకే అక్కడ ఉన్నటువంటి ఆ శిష్యులు ఏమంటారంటే, ఈ మరి దోణి మునిగిపోయే సమయం వచ్చింది కాబట్టి మేము చనిపోతామని భయంతో వాళ్ళు అంటుండ్రు, బోధకుడా బోధకుడా ఏమంటున్నంటే, బోధకుడా మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అంటున్నారు. దేవుని బిడ్డలారా, వెంటనే ఆయన లేచి ఏమని అనుకున్నంటే, ఆయన లేచి గాలిని గద్దించినాడు. గాలిని గద్దించే సత్తా దమ్ము ఈ ప్రపంచంలో ఎవరికి ఉంటుందండి? దేవునికి మాత్రమే. ఆయన గాలిని సృష్టించిన వాడు కాబట్టి ఆయన గాలిని గద్దించి ఏమంటున్నాడు చూడండి దేవుని బిడ్డలారా, నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా, ఇటు గాలిని గద్దించిండు, సముద్రమా ఆగు, నిశ్శబ్దంగా ఊరుకో అని సముద్రంతో చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు ఏమైంది? అక్కడ ఉన్నటువంటి మరి అక్కడ ఏమైందో చూద్దాం. గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. గాలి అణిగి నిమ్మలమైపోయింది. కాబట్టి ఆయన సృష్టికర్త, సృష్టికర్త యొక్క మాటలను సృష్టి వింటుంది, కానీ మానవుడు మాత్రం వినలేని స్థితిలో జీవిస్తున్నాడు. అందుకే ప్రియులారా, ఇక్కడ ఆయన గాలిని మరి గద్దించగలిగినటువంటి సామర్థ్యము కలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు. అందుకే ప్రియులారా, సముద్రాన్ని నిమ్మలించమన్నాడు కాబట్టి అది వెంటనే అది ఆగిపోయింది, ఉప్పొంగలేదు. అందుకే ఇక్కడ గాలిని మరి సముద్రాన్ని అణిచివేసే శక్తి సర్వశక్తులైనటువంటి యేసయ్యకు మాత్రమే ఉందని మనం గ్రహించాలి. మరి ఒక విషయం చూద్దాం. నాలుగో విషయం ఏంటంటే నీరు. నీరు నీరు అంటే దేవుని బిడ్డలారా చూద్దాం. ఇక్కడ అదే 4వ అధ్యాయం అక్కడ మనం చూసినప్పుడు మార్కు సువార్త 4వ అధ్యాయం 39వ వచనంలో ఒక మాట రాయబడింది. అక్కడ ఏముందంటే 39, 41వ వచనం ఇక్కడ ఏమంటుంటే, వారు మిక్కిలి భయపడి ఈయన ఎవరో గాలియు సముద్రము ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. చూడండి దేవుని బిడ్డలారా, ఒక మాట ఇస్తే నీళ్లు కూడా ఆగిపోతున్నాయి. ఎందుకంటే ఆయన ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసిన దేవుడు, యోర్దాను నదిని మరి దాటించినటువంటి ప్రభు యేసు క్రీస్తు వారు. అందుకే ప్రియులారా, నీరును ఆయన సృష్టించినాడు కాబట్టి నిశ్శబ్దమై ఊరుకుండమంటే సముద్రం ఆగిపోయింది. సముద్రం శాసించగలిగినటువంటి వాడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు. కాబట్టి ప్రియులారా, మరి గాలిని నీటిని సద్దుమణగ చేసేవాడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు అని మనం గుర్తెరగాలి. ఇకపోతే పంచభూతాల్లో చివరిది ఏంటంటే అగ్ని, నాలుగవది అగ్ని, ఐదవది. చూడండి దేవుని బిడ్డలారా, ఆది కాండంలో మరి ఆదికాండ గ్రంథాన్ని మనం చదువుకున్నప్పుడు మరి 19వ అధ్యాయం 24వ వచనంలో అక్కడ ఒక మాట వ్రాయబడింది. ఏంటంటే ఇక్కడ ఏముందంటే యేసుక్రీస్తు ప్రభువారు యెహోవా ఇక్కడ ఏముందంటే సొదొమ గొమొర్రాల మీద అనింది. సొదొమ గొమొర్రాల మీద అగ్ని గంధకములను కురిపించినాడు అనండి. అంటే ఎందుకు అక్కడ ప్రజలు దేవుని మాటను ధిక్కరించి పాపములో మునిగిపోతూ జీవిస్తున్నప్పుడు వారిని నాశనం చేయాలనే ఆలోచనతో ప్రభువు ఆ సొదొమ గొమొర్రా పట్టణాలను మీద అగ్ని గంధకములను కురిపించినాడు. కాబట్టి అగ్నిని కురిపించగల శక్తి సామర్థ్యములు కలిగిన వాడు మన యేసయ్య. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. కాబట్టి ప్రియులారా, అగ్నిని కురిపించే దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాల మీద అగ్నిని కురిపించి సర్వనాశనం చేసినటువంటి గొప్ప అధికారం కలిగిన మహాప్రభు ఆయనే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. కాబట్టి ప్రియ దేవుని ప్రజలారా, ఇప్పుడు మనం రెండవ అంశంలోనికి వద్దాం. మొదటి అంశం ఏంటంటే సృష్టిపై అధికారం కలిగిన వాడు. ఇక రెండవ అంశం ఏంటంటే దయ్యములను వెళ్ళగొట్టుటకు అధికారం కలిగిన వాడు, దయ్యాన్ని వెలగొట్టే దేవుడు. లూకా సువార్త 4వ అధ్యాయం 36వ వచనంలో మనం చూస్తాం. దేవుని ప్రజలారా, లూకా సువార్త 4వ అధ్యాయము మరి 36వ వచనంలో ఒకసారి మనం చూసినట్లయితే అక్కడ ఉంది.
ఈయన అధికారముతోను బలముతోను అపవిత్రాత్మలను ఆజ్ఞాపించగానే అవి వదలిపోవచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభువారు కపెర్నహూము అనే పట్టణానికి వచ్చిండో అక్కడ విశ్రాంతి దినం కాబట్టి ఆ రోజు అక్కడ బోధ చేస్తున్నాడు, అనేకులు బోధ వింటున్నారు. అయితే ప్రియులారా, ఆ సమయంలోనే సమాజ మందిరంలో యేసుక్రీస్తు అధికారంతో బోధ చేస్తున్నప్పుడు, వాక్యం చెప్తున్నప్పుడు అందరూ వచ్చి ఆయన బోధకు ఆశ్చర్యపడుతున్నారు. అయితే సమాజ మందిరంలో ఒకడు అపవిత్రాత్మ పట్టినవాడై, అనగా దయ్యాలు పట్టినవాడై మరి ఉన్నటువంటి అటువంటి పరిస్థితిలో వాడిని కొంతమంది వ్యక్తులు అతన్ని మరి యేసయ్య దగ్గరకు తీసుకొని వచ్చారు. అప్పుడు ఆ దయ్యం పట్టినవాడు ఏమంటున్నాడంటే యేసయ్యతోటి ఒక మాట అంటున్నాడు. వాడు ఏమంటున్నాడంటే, నజరేయుడైనా యేసు, నజరేయుడైనా యేసు, మాతో నీకేమి పని, మాతో నీకేమి పని, మమ్మును నశింప చేయవచ్చితివా అని అంటుండు కదా. నీవెవడవో మేము ఎరుగుదుము అంటుండు. యేసు క్రీస్తు యొక్క శక్తి సామర్థ్యాలు దయ్యాలు కూడా పరిచయమే, అవి కూడా తెలుసు యేసు క్రీస్తు గొప్ప దేవుడని. అయితే దేవుని బిడ్డలారా, అక్కడ జరిగేది ఏంటంటే, నీవు అందుకంటున్నమాట, నీవెవడవో నేను ఎరుగుదును. నీవు ఎలాంటి వాడు అంటే ఆ దయ్యమే సాక్ష్యం చెప్తుంది, నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా కేక వేస్తుంది. కాబట్టి ప్రియులారా, దయ్యాలకు కూడా యేసయ్య అంటే హడల్, దయ్యాలు కూడా దేవుడు అంటే భయం. అందుకే దయ్యం పట్టినటువంటి అపవిత్రాత్మ పట్టిన ఆ వ్యక్తి, ఆ మనుషుడు ఏమంటుంటే, యేసయ్యా అంటున్నాడు, అంతే, నీవెవడో మాకు ఎరుగు కానీ నీవు దేవుని పరిశుద్ధుడవు అనగానే అక్కడ అంటుండ ఆయన. అప్పుడు యేసు క్రీస్తు ఏమంటుండే, అందుకు యేసు ఊరకుండుము, ఇతన్ని వదలిపోము అని గట్టిగా గద్దింపగా దయ్యం వారి మధ్య నుండి ఎక్కడ చేసింది? దయ్యం వారి మధ్యను పడదోసి ఏ హాని చేయకుండా అతన్ని వదిలి వెళ్ళిపోయింది. కాబట్టి ప్రియులారా, ఊరకుండు అని దయ్యానికి ఆజ్ఞ ఇచ్చేసింది. వెంటనే అది వాడిని వదిలి విడిచిపెట్టి మరి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తున్నాం. అందుకే ప్రియులారా, దేవుడు దయ్యాలపైన అధికారం కలిగినటువంటి మన ప్రభు అయి ఉన్నాడు. ఇకపోతే ఇంకొక మాట చూద్దాం. మూడోది ఏంటంటే, రోగులను స్వస్థపరిచే అధికారం కలిగినటువంటి దేవుడు. ఎస్, అవును, యేసు క్రీస్తు ఈ లోకంలో జీవించినప్పుడు అనేకులను, రోగులను ఆయన ముట్టి స్వస్థపరిచాడు. అందుకే ప్రియ సంగమ దేవుని బిడ్డలారా, ఆయన అంటాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని అంటాడు. కాబట్టి దేవుడు స్వస్థపరిచే దేవుడు. ఎందుకంటే నిన్ను స్వస్థపరచడానికి ఆయన సిలువలో అనేక గాయాలను పొందినాడు. ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన పొందిన గాయముల చేత నీకు మరి స్వస్థత కలుగుతుందని దేవుని వాక్యంలో ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, అందుకే మార్కు సువార్త మరి 6వ అధ్యాయం 55, 56 వచనాలు మనం చూసినప్పుడు అక్కడ ఒక చక్కని మాటలు రాయబడి ఉన్నాయి. మార్కు సువార్త 55, 56 వచనములో ఏమని రాయబడిందంటే, దేవుని బిడ్డలారా చూడండి, ఒక మాట ఏమని ఉంటుందంటే, అక్కడ ఆయన ఇక్కడ చూడండి, మార్కు సువార్తలో ఆయన ఒక వస్త్రపు చెంగును ముట్టిన స్వస్థత పొందిన వారందరూ, చూడండి, దేవుని యొక్క స్వస్థత పొందటానికి వచ్చినటువంటి ప్రజలందరూ ఆయన వస్త్రపు చెంగును ముట్టినరట, ముట్టినే. చూడండి దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఎప్పుడైతే ఆయన వస్త్రపు చెంగును ఇట్లా ముట్టినరో, తాకినరో, అలాంటి వాళ్ళంట అనేక మంది స్వస్థత పొందినట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఇలా స్వస్థత కలుగుతున్నప్పుడు చుట్టుపక్కల గ్రామాల నుండి అనేకులు గ్రామాల నుండి పట్టణాలను విడిచి ఆయన దగ్గరకు వస్తున్నారు. ఎందుకు? ఆయన వస్త్రమును ముట్టగానే స్వస్థత పొందుతున్నారు కాబట్టి. అందుకే ప్రియులారా, లూకా సువార్త 8వ అధ్యాయము 43వ వచనాన్ని మనం చూసినప్పుడు అక్కడ 12 సంవత్సరాలు కలిగి మరి 12 సంవత్సరాల నుండి రక్తస్రావం కలిగినటువంటి ఒక స్త్రీ ఉన్నది. ఆమె అనేక ఇబ్బందులు పడుతూ ప్రభువును మరి దర్శించాలని కోరికతో, ఆయన ముట్టాలని ఆశతో వచ్చింది. అయితే ప్రియులారా, ఆ సమయంలో అనేక జన సమూహాలు ఆయన మీద ఎంటబడుతున్నారు. ఆయన మీద పడుతున్నప్పుడు వారందరినీ మరి కాదనుకొని ముందుకు నెట్టుకుంటూ ముందుకు వచ్చింది. అప్పుడు ఆ 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న ఆ స్త్రీ ఏమంటుందంటే, ఆ వెనకగా వచ్చి ఆయన వస్త్రపు చెంగును తాకింది లేక ముట్టింది. కాబట్టి వెంటనే ఆమె రక్తస్రావము ఆగిపోయినట్టుగా మనం చూస్తాం. ఇంతకుముందు ఎంతో మంది డాక్టర్ల దగ్గరకు తిరిగి ఉండవచ్చును, కానీ ఆ స్త్రీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి యొక్క వస్త్రాన్ని ముట్టుకుందో, ఆ చెంగును తాకిందో, వెంటనే ఆమెలో ఉన్నటువంటి మరి ఆ యొక్క బలహీనత తాను అక్కడ నిలిచిపోయి రక్తము ఆగిపోయి అక్కడ ఏమన్నా ఆమె రక్తధార కట్టేనని ఉంటుంది, రక్తస్రావము నిలిచిపోయిందని అర్థం. కాబట్టి దేవుని బిడ్డలారా, అందుకు యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఉన్న జనంతో ఎవరు నన్ను ముట్టింది అని అంటారు. అంటే ఆమె డైరెక్ట్ ఎదురుగా ప్రభు ఎదురుగా వచ్చి మాట్లాడలేక ధైర్యంతో ఆమె వెనుక ఉండి వచ్చి ముట్టి తాకింది. కాబట్టి అయ్యో ఎవరో నన్ను ముట్టారు, నాలో నుండి ప్రభావం వెళ్ళిపోయింది అంటాడు యేసు. అంటే ప్రభావం వెళ్ళిపోవటం గల కారణం ఏంటంటే, ఇక్కడ ఒక స్త్రీ, పాపాత్మురాలైన స్త్రీ లేక ఆమె ఎన్ని బాధలతో మరి ఇబ్బంది పడుతుందో, అనేక సంవత్సరాలు తన ఆస్తిని పోగొట్టుకుంది, అనేక మంది డాక్టర్ల దగ్గర పోయింది, ఎంతమంది దగ్గర పోయినా ఆ రోగం నయం కాలేదు. కానీ ఆ రక్తస్రావ రోగం అనేది యేసయ్యను ఎప్పుడైతే ముట్టుకుందో ఆమె మరి స్వస్థపడినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, అందుకే ఆయన ఒక మాట అంటాడు, నన్ను ఆయన ఎందుకు అన్నాడంటే ఆమె డైరెక్ట్గా ఎదురుగా వచ్చి ఆమె యేసయ్యను చూడాలని, అంటే యేసయ్య కనులకు ఈ లోకంలో ఏది మరుగైనది లేదు. అందుకే ఆమెలో ఉండి ప్రభావం వెళ్ళిపోయిందని అంటూ, నాలో ఉండి ప్రభావం వెళ్ళిపోయిందంటే అంతనే ఆమె వచ్చింది, ఏడ్చుకుంటూ గడగడ గడగడ వణుకుతూ ఆయన దగ్గరకు వచ్చి సాగిలపడింది. ఎందుకు ఇలా చేశానో ప్రభుకు తెలియచేసుకుంది. కాబట్టి దేవుని మరి ప్రజలారా, వాక్యంలో మనం చూస్తాం. అందుకే అంటే ఆయన అంటాడు, కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గల దాని ఇల్లు అంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన యేసు క్రీస్తు లోకంలో జీవించినప్పుడు అనేకులను స్వస్థపరిచినాడు. ఈ 12 సంవత్సరాల రక్తస్రావం కలిగిన రోగిని మరి స్వస్థపరిచినట్టుగా మనం చూస్తున్నాం. అందుకే ఆయన రోగములను స్వస్థపరిచే అధికారం కలిగిన దేవుడు. కాబట్టి ప్రియులారా, మరి యొక్క మరి మాటను మనం తెలుసుకుందాం. ఆయన ఇంకోటి ఏంటంటే నాలుగో విషయము, ఆయన పాపం మీద అధికారం కలిగిన దేవుడు. అవును, ఎస్, నీవు నేను మనం అందరము పాపంలోనే నా తల్లి గర్భము ధరించినది దావీదు మహారాజు తెలియజేసినట్టు మన పుట్టుకతోనే మనం పాపం చేసిన వారం. అయితే బైబిల్ చెప్తుంది రోమా 3:23లో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంటే పాపం చేసిన ప్రతి వ్యక్తి దేవుడు తన మహిమను మనకు ఇవ్వాలని చూస్తున్నప్పుడు ఆ మహిమను మనం పొందలేకపోతున్నాం. కాబట్టి అందుకే నశించిపోయే వారిని వెతకి రక్షించడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఆయన పాపులమైన మన కొరకు తన రక్తాన్ని కల్వరి శిలువలో కార్చినాడు, తన ప్రాణాన్ని బలియాగంగా సమర్పించినాడు, చనిపోయి తిరిగి మూడో దినం లేచినాడు, మృత్యుంజయుడు ఆయన లేచి మనకు పరలోక రాజ్యాన్ని ప్రసాదించడానికి వచ్చిండు. అయితే ప్రియులారా, మరి పాపంలో కొట్టుమిట్టాడుతున్న మనలను మరి ఆయన మనల్ని మరి శుద్ధీకరించడానికి, అనగా తన రక్తం ద్వారా పవిత్రపరచడానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తాం. ఆయన ఎందుకు పాపంలో ఉన్న వ్యక్తిని మరి పరిశుద్ధపరచాలంటే ఎవరి ద్వారా ఇది? పరిశుద్ధుని రక్తం ద్వారా మాత్రమే మనం పాపం నుండి కడగబడతాం. అందుకే యేసుక్రీస్తు పాపం లేని వ్యక్తి, పరిశుద్ధుడు ఆయన. కాబట్టి ప్రియులారా, పాపం లేని వ్యక్తే మనల్ని పవిత్రులుగా చేసే అధికారం కలిగిన వాడు. అందుకే మార్కు సువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో అక్కడ ఒక మంచి కథ అక్కడ రాయబడింది. దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో చూద్దాం మనం ఒక మాట. అయితే ప్రియులారా, 10వ వచనంలో అక్కడ ఒక పక్షవాయువు గల వాడిని కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే, యేసుక్రీస్తు వారు అక్కడ బోధిస్తున్నప్పుడు కపెర్నహూములో ఆయన ఒక ఇంట్లో ఉన్నాడని తెలిసి కొంతమంది నలుగురు వ్యక్తులు ఈ పక్షవాయువు గల వాడిని యేసయ్య దగ్గరకు తీసుకుని వచ్చారు. అయితే అక్కడ గుంపులు గుంపులు ఉన్నందువలన ఆయన ముందు పెట్టడానికి వీల్లేక ఆ యొక్క ఇంటి పైకప్పును విప్పారు. అక్కడి నుంచి లోపలికి యేసుక్రీస్తు ఉన్న ప్రదేశానికి, ఆ స్థానానికే ఎదురుగా దించారు అతన్ని, మంచంతో సహా దించారు. అయితే ప్రియులారా, ఇలా ఆ వారి యొక్క ఆలోచన తెలుసుకొని, అయితే ఎప్పుడైతే వాళ్ళ నమ్మకాన్ని యేసుక్రీస్తు కనిపెట్టినాడో ఆయన ఒక మాట అంటాడు, ఇదిగో కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. వారి విశ్వాసాన్ని చూసి ఏమంటున్నంటే, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి, నీవు లేచి నువ్వు మరి నడుమని ఆయన చెప్పినప్పుడు అక్కడ ఉన్న శాస్త్రులు, పరిసయ్యులు యేసయ్య మీద కోప్పడతారు. ఈయనేంది పాపాలు క్షమిస్తానంటున్నాడు? ఆయన శుద్ధిగా చేయవచ్చు కానీ, ఆయన ఆయన యొక్క పక్షవాయువుని పోగొట్టవచ్చు కానీ పాపాలు క్షమించబడుతున్నాయని దానికి ఏం సంబంధం అన్నట్టుగా మాట్లాడుతుండు. అయితే యేసుక్రీస్తు వారి హృదయాలను ఎరిగిన వాడు కాబట్టి ఆత్మలు తెలుసుకొని ఆయన అంటుండు, నీ పాపములు క్షమించబడినవని చెప్పడం మంచిదా, లేకపోతే లేచి నువ్వు పరుపెత్తుకొని వెళ్ళిపో అని చెప్పడం మంచిదా అని అక్కడ వారితో అంటుండు. అయితే దేవుని బిడ్డలారా, పాపములు క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారం కలదని అక్కడ యేసుక్రీస్తు ఘంటాపథంగా వారితో తెలియచేసినట్టు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, పాపములు క్షమించబడాలి. ఫస్ట్ నీ రోగం నయం కావాలంటే ముందు నీలో ఉన్న పాపంని తీసేసే శక్తి పవిత్రుడైన యేసుక్రీస్తుకు మాత్రమే, పరిశుద్ధుడైన యేసయ్యకు మాత్రమే ఆయన ఆ శక్తిని, అధికారాన్ని కలిగి ఉన్నాడు. అందుకే ఆయన చక్కని మాట అంటున్నాడు, నీవు లేచి, పక్షవాతం చూసి అంటున్నాడు, నీవు లేచి నీ పరిపెత్తుకొని ఇంటికి పొమ్మనగానే వాడు దిగ్గున లేచిండు, లేచి నడవసాగెను అంటుంది. అలాంటి కార్యాలు చూసిన వాళ్ళందరూ అక్కడ చూసుకొని అనేకులు ప్రభువును మహింపరిచినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, మరి నాలుగో విషయం మనం తెలుసుకున్నాం, పాపముల మీద అధికారం ప్రభువైన యేసుక్రీస్తు గారికి ఉన్నది. ఇకపోతే ఎందుకంటే ఇక్కడ ఐదవ మాట చూద్దాం. ఐదవ మాట ఏంటంటే యేసయ్యకు మరణం మీద కూడా అధికారం కలగదు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథం 68వ కీర్తనలో మనం 20వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే మరణము తప్పించుట యెహోవా వశము అనుంది. మరణము తప్పించుట యెహోవా వశం. కాబట్టి ఒక వ్యక్తికి మరణం సంభవిస్తుందంటే దాన్ని తప్పించాలంటే ఎవరి తరము కాదు. అందుకే యేసయ్య మాత్రమే సర్వశక్తిమంతుడు, ఆయన అన్ని అధికారాలు కలిగిన దేవుడు. కాబట్టి మరణాన్ని కూడా ప్రభు తప్పించే కలిగినటువంటి అధికారం కలిగిన వాడని మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. కాబట్టి ప్రియులారా, అపొస్తలుల కార్యంలో 2వ అధ్యాయం 24వ వచనంలో కూడా ఒక మాట అక్కడ రాయబడింది, మరణము యేసుక్రీస్తుని వారిని మరి బంధించట్లేదని అక్కడ. ఎందుకంటే మరణము యేసయ్యను బంధించడం అసాధ్యం. ఎందుకంటే ఆయన సమాధిలో లేడు కాబట్టి తిరిగి లేచిండు. తిరిగి లేచిన దేవుడు చనిపోయిన నిన్ను నన్ను మన తిరిగి లేచే శక్తి గల సామర్థ్యం కలిగినటువంటి గొప్ప దేవుడు. అందుకే ఆయన మరణము తప్పించుట ఆయన వశంలో మాత్రమే ఉన్నది. సమాధిలో నుండి తెరవబడటం అంటే యేసయ్య శక్తిమంతుడని మనం ఇక్కడ తెలుసుకోవాలి. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మనకి మరి యొక్క చివరి విషయం గురించి తెలియజేసి ముగిస్తాను. ఐదవ విషయం ఏంటంటే, ఆరో విషయము, పాతాళంపై యేసయ్యకు అధికారం కలదు. పాతాళం లేక నరకము, దాని మీద కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారికి సంపూర్ణ అధికారం ఉన్నదని మనం తెలుసుకోవాలి. ఎలాగంటే అక్కడ అపొస్తలుల కార్యం 2వ అధ్యాయం 7వ వచనంలో, నీవు నా ఆత్మను, 27వ వచనంలో, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు. ఈ మాట దావీదు మహారాజు అన్నాడు. అంటే ఈ వచనం ఇక్కడ నెరవేరుతున్నది ఏంటంటే, దేవుడు యేసుక్రీస్తును సమాధిలో నుండి తిరిగి లేపిండు. ఆయన తన సమాధిలో ఆయన శరీరాన్ని కుళ్ళు పట్టింపలేదు. అందుకే ప్రియులారా, దేవుని వాక్యం స్పష్టంగా రాయింది ఏంటంటే, నీవు నా ఆత్మను సమాధిలో నుండి పాతాళంలో విడిచిపెట్టేవాడు కావు. క్రీస్తు పాతాళంలో విడవడలేదు, ఆయన తిరిగి మరణాన్ని జయించి సజీవుడిగా లేచి ఉన్న దేవుడు. అందుకే పాతాళమును ఆయన బంధించడం అసాధ్యం. కాబట్టి ప్రియులారా, సర్వశక్తిమంతుడు, సర్వసృష్టికర్త, సర్వాధికారి, సర్వోన్నతుడు అయినటువంటి ఆ యేసయ్యను మనం కలిగి ఉండటం ఎంత ధన్యకరం. అందుకే ప్రియులారా, యేసయ్య చెప్తున్న మరణము యెహోవా వశంలో ఉంటది. కాబట్టి మరణం తప్పించాలంటే ఆయన మాత్రమే. చనిపోయిన లాజర్ను బ్రతికించాడు.
యాయీరు కుమార్తెను బ్రతికించాడు. కాబట్టి మరణంపై అధికారం కలిగిన దేవుడు మరి అని మనం ఇక్కడ తప్పకుండా మనం ప్రతి ఒక్కరూ గుర్తెరగాలి. పాతాళంపై నరకం నుండి మనల్ని తప్పించే దేవుడు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు యేసును మన కొరకు అనుగ్రహించినట్లుగా మనం నిత్య జీవం పొందాలంటే నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కలువరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. నీ కొరకు నా కొరకు అనేక హింసలు పొందాడు. ఆయన ముళ్ళ కిరీటం ధరించాడు. పక్కలో బల్లెం పోటులు ఆయన పొడవబడినవి. ఆయన ముఖం మీద ఉమ్మి వేయబడింది, శరీరం దున్నపడింది. ఆయన స్వరూపమైన సొగసైనది ఆయనలో లేదని దేవుని వాక్యంలో రాయబడింది. కాబట్టి అంత అందహీనుడిగా ఆయన వికారంతో ప్రభు మన కొరకు అనేక హింసలను పొంది మరణించి తిరిగి మూడో దినమున జయశీలుడై తిరిగి లేచిన యేసయ్య చనిపోతే నిన్ను లేపగల శక్తివంతుడు. మరణంపై పాతాళంపై ఆయన శక్తి సామర్థ్యాలు కలిగిన దేవుడు, అధికారం కలిగిన దేవుడు. నరకా నుండి తప్పించుటకు ఆయన మాత్రమే అధికారం కలిగిన దేవుడని మనం గుర్తుంచుకోవాలి. అందుకే ప్రియ దేవుని ప్రజలారా, మత్తయి సువార్తికుడు ఇందాక చెప్పినట్లు మొదటిగా 28వ అధ్యాయం 17 18వ వచనంలో అంటాడనమాట, యేసు పరలోకములోను భూమి మీద ఏందట, పరలోకములోను భూమి మీద నాకు సర్వాధికారం కలిగి ఉన్నాడని ఆయన యేసయ్య అక్కడ ఉన్నటువంటి శిష్యులతో ఆ శాస్త్ర పరిసయ్యులతో చెప్తున్నట్టుగా మనం చూస్తాం. ఆయన సర్వాధికారి అయిన దేవుడు. యేసయ్య నమ్ముకుంటే ఈ అధికారాలన్నీ ప్రభు మనకిస్తాడు. తన్ను ఎందరో అంగీకరించురు అనగా తన నామందు విశ్వాసం ఉంచిన వారికి తన కుమారులుగా కుమార్తెలుగా ఆయన మరి అనుగ్రహించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే మరి నువ్వు ఆయన రక్షకునిగా అంగీకరిస్తే ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేసిన ఎలాగో తప్పించుకుంటాం? ఇదిగో ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం, మిక్కిలి సమయం అంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రక్షణ దినం మనం మరి పోస్ట్ పోన్ చేయకూడదు, వాయిదా వేయకూడదు. దేవుడు నిన్ను పిలిస్తే మరి నువ్వు ఎక్కడుంటావు? కాబట్టి ఆయన ఇచ్చే సమయంలోని ఆయన అధికారాన్ని మనం ఉపయోగించుకుందాం. ఆయన అన్ని సమస్త అధికారాలను కలిగినటువంటి గొప్ప దేవుడు కాబట్టి రక్షణను మనము పొందుకొని యేసు కొరకు సాక్షులుగా మనం జీవిద్దాం. పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుందాం, నరకం నుండి తప్పించబడిన వారుదాం. అందుకే ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు సర్వాధికారం కలిగిన దేవుడు. అలాంటి దేవుని కలిగి ఉన్న ప్రజలందరూ ధన్యులని దేవుని లేఖనంలో రాయబడింది. ఇలాంటి గొప్ప ధన్యత మరి నీవు నేను మనమందరం పొందుకోవాలని యూట్యూబ్ ఛానల్ ద్వారా వింటున్న మీ అందరికీ మరి ఒకసారి మరి వందనములు తెలియచేస్తూ ఈ వాక్యాన్ని దేవుడు మన అందరి హృదయాల్లో ఫలింపచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, యేసయ్య నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నా ప్రభువా, అయ్యా మీరు ఈ భూలోకంలో జీవించినప్పుడు నాయనా, పరలోకంలో ఉన్నప్పుడు ప్రభువా, అయ్యా మరి ఎప్పుడైతే ఉన్న దేవుడు ఇప్పుడు కూడా అదే దేవుడు, నిన్న నేడు రేపు కూడా ఏకరీతిగా ఉండే దేవుడు, నువ్వు సదాకాలం మాతో ఉండే దేవుడు, సర్వాధికారం కలిగిన దేవుడు నాయన, పంచభూతములపైన అధికారం కలిగినటువంటి దేవుడు, మరణంపై అధికారం, రోగములపై అధికారం కలిగిన దేవుడు, నరకంపై లేక పాతాళం మీద అధికారం కలిగిన దేవుడు ప్రభువా. ఇదిగో ఎవడైనా క్రీస్తునందు ఉన్న వాడు నూతన సృష్టి. ఇదిగో నాయన ప్రభువా, మేము ఈ నూతన సంవత్సరంలో మరి ఒక్కసారి ప్రభు నీ ముందుకు వచ్చి ఉన్నాం.
అయా, నీ యొక్క వాక్యాన్ని విన్నాం, మా హృదయాల్లో నీ వాక్యం నాటబడాలి ప్రభు. నూతన సృష్టిగా ఈ యొక్క కొత్త సంవత్సరంలో మమ్మల్ని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగోనైనా అనేకులు ప్రభు నీ వాక్యం వింటుండగా వారి పట్ల మీరు కార్యం జరిగించండి, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించండి నాయన. ఇదిగో నాయన, మరి మీరు అయా మరి ఈ లోకంలో చేసిన ఈ అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను చూసి ప్రభువా మేము సంతోషించడం మాత్రం కాదు కానీ నా ప్రభు నీకు సాక్షులుగా ఉండటం మాకు నేర్పించండి. యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రభు అనేకులు వాక్యం విన్నారు. విన్న ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలను, వ్యక్తిగత జీవితాలను, వారి ఉద్యోగాలను, వారి చదువులను, వారి వ్యవసాయం, వ్యాపారం, సమస్త విషయాల్లో ప్రభు మీరు తోడుగా నడిపించమని, నీ వాక్యం ద్వారా బలపరిచి స్థిరపరచమని, నీ రాకడకై మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, వారి కుటుంబాలను ప్రభు నిండుగా ఆశీర్వదించమని నీకే ఘనత మహిమ ప్రభావం ఆరోపిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నీ నామను ఘనపరుస్తూ మా ప్రభు నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన మరి యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేకులు మరి వాక్యం వింటున్నారని నేను తెలుసుకుని సంతోషిస్తున్నాను. ఈ వాక్యం మీలో కార్యం జరిగించినట్లయితే దేవుని బిడ్డలారా, మరి ఈ ఛానల్ను మీరు బలపరచండి, ఇంకా అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా ఇంకా అనేక ఆత్మలు రక్షించబడేలాగా మీరు కూడా మరి ఆత్మల రక్షణలో పాలిభాగస్తులు కావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవునికి, అలాగే ఇంతవరకు ఓపికతో ఉన్న మీకు మరి దేవుని యొక్క దీవెనలు మరి మీ కుటుంబాలకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. Amen, amen. God bless you. Thank you one and all.